ఆషాఢ శుద్ధ నవమి, ఇది సనాతన ధర్మంలో ఉన్న వారందరికీ పండుగ. ఈరోజు టపాసులు కాల్చము, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయము, ఇళ్లకు తోరణాలు కట్టము, వంటింట్లో పిండి వంటలు చేయము. కానీ ఇది మా అందరికీ పండుగ. ప్రవచన పరమేష్ఠి, ధార్మిక వరేణ్య, మా అందరి పూజ్య గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి జన్మదినం ఈరోజు. ఈ రోజు సనాతన ధర్మానికే పర్వదినం. గురువుగారి జన్మదినం సందర్భంగా మనమంతా ఈరోజు ఒక చిన్న పని చేద్దాం. ఇంటికి కనీసం ఒక్కరైనా ఈరోజు దగ్గరలోని గుడికి వెళ్ళి గురువుగారి పేరున అభిషేకమైన అర్చననైనా చేద్దాం. గురువుగారిది ఆత్రేయస గోత్రం, స్వాతి నక్షత్రం, తులారాశి. గురువుగారి కోసం సభక్తికంగా కొన్ని పద్య కుసుమాలు. పలుకు పలుకులో మధురిమ చిలికి చిలికి, ప్రీతి గల్గించు పులకించ శ్రోతలెల్లా, పంచదారగా ప్రవచన పంచిపెట్టు ప్రముఖ చాగంటి కోటేశ్వర ప్రశస్తి. అవధులేలేని ధారాల హర్ష సరళి, హర్షపూరిత వాగ్గంగనద్భుతముగా ప్రవచన నిపించు శ్రోతల పరవశించ ప్రముఖ చాగంటి కోటేశ్వర ప్రశస్తి. మృదుల వాగ్ధాటి గంభీర మేరునగము, సలలితౌచిత్య వ్యక్తిత్వ వలసితముగా సహజ ప్రవచనోపన్యాస చక్రవర్తి ప్రముఖ చాగంటి కోటేశ్వర ప్రశస్తి. పూజ్య గురువులకు వారి మాతృమూర్తికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.